తిరుమల పరకామణి ఉదంతంలో భానుప్రకాష్ రెడ్డి పోరాటం కంటతడి పరిస్థితికి తీసుకొచ్చింది. చాలా ఇంతకుముందే చాలాసార్లు మాట్లాడుకున్నాం మనం. ఇందులో వాస్తవంగా ఇద్దరు చెప్పేది కరెక్ట్గానే అనిపిస్తుంది. ఏది ఫైనల్ అన్నటువంటిది భగవంతుడే చెప్పాలి అన్నది. ఎందుకంటే రవికుమార్ అనేటటువంటి అక్కడ ఉన్నటువంటి జియంగార్ ఆశ్రమం ఎంప్లాయీ తో ఎనిమిది వందలు తొమ్మిది వందల డాలర్లు టోటల్గా దొంగతనం చేస్తూ పట్టుబడ్డాడు. అతన్ని విచారించినప్పుడు ఏళ్ల తరబడి చేస్తున్నాను, ఆ డబ్బుల్ని తీసుకెళ్ళి నేను స్థలాలు భూములు కొనుక్కున్నాను అని చెప్పాడు. అతన్ని ఆ తర్వాతన తీసుకెళ్లారు. అదే తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులకి తెలిసి కంటతడి పెట్టడంతో పాటు బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు మేము అసలు ఇట్లాంటిది అంగీకరించమంటూ ఆస్తి అంతా మీకే రాసి ఇచ్చేస్తాం, కానీ మమ్మల్ని పరువులు తీయొద్దు అని చెప్పినటువంటి నేపథ్యంలో అతనికి సంబంధించి వదిలిపెట్టేస్తూ, అంటే లోక్ అదాలత్లో చేస్తూ అతని దగ్గర ఉన్న వంద కోట్ల ఆస్తులు తిరుమల తిరుపతి దేవస్థానానికి రిజిస్టర్ చేయించారు.